ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, తమిళనాడులో స్టాలిన్ని, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీని అఖండ మెజారిటీతో దగ్గరుండి పూర్తిగా 100% క్రెడిట్ తోటి అసలు ప్రశాంత్ కిషోర్ ఆయన లేకపోతే వీళ్ళు అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు. దగ్గరుండి కర్త కర్మ క్రియ ఒకటి నుంచి 100% మార్కులు మొత్తం ఆయనే గెలిపించినటువంటి ప్రశాంత్ కిషోర్ మొదటిసారి బీహార్ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో బరిలోకి దిగారు. ఆయన ఒక పార్టీ స్థాపించారు కదా, జనసూరజ్ పార్టీ అని. బీహార్ అంతా పాదయాత్ర చేశారు. ఉప ఎన్నికల బరిలో దిగుతున్నాం, ప్రధాన పార్టీలు దుమ్ములాగా ధూళిలాగా కొట్టుకుపోతారు మా ముందు అన్నారు ఈ ఉప ఎన్నికల ప్రచారాలలో. బీహార్లో 4 స్థానాలకు ఉప ఎన్నికలు జరిగాయి. 4 స్థానాల్లో ప్రశాంత్ కిషోర్ జనసూరజ్ పార్టీ తరపున నలుగురిని పోటీ చేయించారు. అబ్బో, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, వెస్ట్ బెంగాల్లో వీళ్లను అసలు కని విని ఎరుగని రీతిలో గెలిపించే ఈయన అభ్యర్థులు మాత్రం బీహార్లో కని విని ఎరుగని రీతిలో ఓట్లు సంపాదించుకున్నారు. సొంత రాష్ట్రంలో ఒక అభ్యర్థికి 5,000 ఓట్లు వచ్చాయి, ఇంకొక అభ్యర్థికి 6,000 ఓట్లు వచ్చాయి. 4 స్థానాలకు ఉప ఎన్నికలు జరిగితే 3 చోట్ల డిపాజిట్ 5,000 6,000 ఓట్లు వచ్చే డిపాజిట్ ఎట్లా వస్తాయి? 5,000 ఓట్లు 6,000 ఓట్లు ఇట్లా వచ్చాయి. ఒక్క దగ్గరేమో 36,000 ఓట్లు చేయించి 37,000 ఓట్లు వచ్చాయి. ఆ ఒక్క దగ్గరేమో డిపాజిట్ వచ్చింది, ఒక్క దగ్గర డిపాజిట్ వచ్చింది. మిగిలిన చోట్ల అసలు ఎక్కడో ఆగిపోయారు. మరి దేశంలో అందరినీ దగ్గరుండి గెలిపించినటువంటి ప్రశాంత్ కిషోర్ మరి వాళ్ళ పార్టీ తరపున అభ్యర్థుల్ని మాత్రం కనీసం డిపాజిట్లు కూడా తెచ్చుకునే విధంగా, డిపాజిట్లుగానే తెచ్చుకునే విధంగా, అంటే ఓట్లుగానే ఏమంటారు క్రెడిట్ చేసుకోలేకపోయారు. ఎందుకు? వీళ్ళ గెలుపు గురించి వాళ్ళ గెలుపు గురించి అందులో క్రెడిట్ నాది, ఇందులో క్రెడిట్ నాది, నేను ఇది చేసా అది చేసా అని చెప్పుకొని ఏదో ఏమంటారు, ఏదో అంటారే ఒక సామెత, అట్లా అయింది ప్రశాంత్ కిషోర్ పరిస్థితి కూడా. మరి ఇంతగానో అందరినీ గెలిపించిన ఆయన ఏమే వాళ్ళ పార్టీ అభ్యర్థులు శకునం అని చెప్పే బల్లి కుడితిలో పడింది అంటారు, అదేనా? అట్లా అయింది. మరి నెక్స్ట్ ఇయర్ బీహార్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా అసెంబ్లీకి 25లో. మరి ఇంకా ఆ ఎలక్షన్స్లో అయినా కనీసం బోని కొట్టి ఒక స్థానం 2 స్థానాలైనా గెలుచుకుంటారో లేదో అని జాతీయ మీడియా కూడా పంచులేస్తూ ఉంది మరి ప్రశాంత్ కిషోర్ మీద.